మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల 21వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. కీర్తన 37వ అధ్యాయము 7వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. నువ్వు ప్రార్థించి ప్రార్థించి కనిపెట్టి చూసినా ఫలితమేమీ లేదా? ఏవీ కదలకుండా ఉన్నవి ఉన్న చోటే ఉండిపోవడాన్ని చూసి విసుగెత్తిందా? అన్నిటినీ విసిరికొట్టి వెళ్ళిపోవాలనిపిస్తున్నదా? ఒకవేళ నువ్వు కనిపెట్టవలసిన విధంగా కనిపెట్టలేదేమో. అలాంటప్పుడు ఆయన్ని కలుసుకోవలసిన సరైన చోటున నువ్వు ఉండలేవు. ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము. రోమా 8:25. ఓపిక ఆందోళనను తొలగిస్తుంది. ఆయన వస్తానన్నాడు. ఆయన వాగ్దానాలు ఉన్నాయంటే ఆయన సన్నిధి ఉన్నట్టే. ఓపిక నీ ఏడుపును తొలగిస్తుంది. ఎందుకు విచారంగా నిర్లిప్తంగా ఉంటావు? నీ అవసరం నీకంటే దేవునికే బాగా తెలుసు. కానీ ఇప్పుడే దాన్ని నీకు అనుగ్రహించకుండా ఉండడంలో ఆయన ఉద్దేశం ఏమంటే, ఆ పరిస్థితిలో నుండి ఇంకా ఎక్కువ మహిమను వెలికి తేవాలని. సొంతగా పనిచేయడాన్ని సహనం దూరం చేస్తుంది. నువ్వు చేయవలసిన పని ఒక్కటే, నమ్ము. యోహాను 6:29. నువ్వు కేవలం నమ్మితే అంతా సవ్యంగానే ఉందని గ్రహిస్తావు. ఓపిక అవసరాలన్నిటినీ తొలగిస్తుంది. నీవు కోరుకున్న దాని గురించిన నీ అభిలాష బహుశా అది జరగడం వల్ల నెరవేరే దేవుని చిత్తంపై నీ అభిలాష కంటే గొప్పదేమో. ఓపిక బలహీనతను తీసివేస్తుంది. ఆలస్యమవుతున్న కొద్దీ నిరాశ పెంచుకొని అడిగిన దాన్ని వదిలేయవద్దు. దేవుడు నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ మొత్తం నీ కోసం సిద్ధం చేస్తున్నాడని నమ్మి దాన్ని స్వీకరించడానికి సిద్ధపడాలి. తత్తరపాటును ఓపిక నిరోధిస్తుంది. నన్ను పట్టుకొని లేవనెత్తి నిలబెట్టెను. దానియేలు 8:18. ఆయన ఇచ్చిన సహనం మనలో ఉంటే మనం వేచి ఉన్న సమయమంతా స్థిరంగా ఉంటాము. ఓపిక దేవుణ్ణి ఆరాధిస్తుంది. స్తుతులతో కూడిన ఓపిక, ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును, దీర్ఘశాంతమును. కొలస్సీ 1:11 అతి శ్రేష్టమైనవి. ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. యాకోబు 1:4. నీవు దేవుని కొరకు కనిపెట్టే కొలది ఆత్మ సమృద్ధి పొందుతావు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ కొరకు సహనంతో ఓపికతో కనిపెట్టుకోవాలని దిన వర్తమానం ద్వారా మాట్లాడినందుకు వందనాలయ్యా. అనేకులు ప్రభా ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో ప్రభా ప్రార్థనా జీవితంలో విసికి ఉన్నారు ప్రభా, ప్రార్థనా జీవితంలో ప్రభా విరమించుకోవాలని ఆలోచనలో ఉంటున్నారు ప్రభా. అయితే ఈ దిన వర్తమానం ద్వారా నువ్వు వారితో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. ఈ దినం నుంచి నీ బిడ్డలు ఏమాత్రం పట్టు వదలకుండా నీ తట్టు చూస్తూ ప్రభా కనిపెట్టుకొని ఓపికతో, సహనంతో, దీర్ఘశాంతంతో ప్రభా నీవిచ్చే గొప్ప బహుమానాన్ని, గొప్ప ఈవిని పొందుకునే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలవులు ఇచ్చిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ప్రభువా మంచి ఉద్యోగాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వివాహం కాని వారికి ప్రభువా అయా మంచి భాగస్వామిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే వివాహం అయ్యి బిడ్డలు లేని వారికి ప్రభువా మంచి గర్భఫలం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. కృపగల తండ్రి, అలాగున ప్రభువా అయా గర్భిణీ స్త్రీల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సుఖమైన ప్రసవం వారికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే బాలింతలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తల్లికి బిడ్డకి క్షేమం దయచేయమని, మంచి ఆరోగ్యాలు, బలము, శక్తి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభా కుటుంబాల్లో అనేకులు అయా భార్యాభర్తల మధ్య కలహాలతో ఉంటున్నారు, అయా అసమాధానాలతో ఉంటున్నారు ప్రభా. కనికరం చూపించి వారు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ నీ తట్టు చూసి ప్రభా అయా నీవిచ్చే శాంతిని సమాధానంతో ప్రభా కుటుంబాలు కలిసి ఐక్యత, ప్రేమ, సమాధానంతో వర్ధిల్లే కృప ధన్యత దయచేయమని వేడుకోవచ్చు. ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డలు ఎవరెవరికి ఏ ఏ అవసరతలు నీ అక్కర్లు ఉన్నాయో ప్రభువా నీవే తీర్చమని వేడుకొచ్చున్నాను తండ్రి. మరి ముఖ్యంగా ఆర్థిక అవసరతలతో, అప్పులతో ఎవరెవరైతే ప్రభువా కుంగిపోయి ఉన్నారో ప్రభువా అయా నీవే లేవనెత్తమని వేడుకొంచున్నాను తండ్రి. ఇంకా అలాగున్న తండ్రి ఎవరెవరైతే ప్రభువా ఇంట్లో ఆయా రుగ్మతలతో బాధపడుతున్నారో, ఆయా సమస్యలు శోధలతో బాధపడుతున్నారో అయా నీ తట్టు తిరిగి నువ్విచ్చే శాంతి సమాధానం విడుదల పొందే కృపా ధన్యత దయచేయమని నజరేయుడని యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.